Welcome to Agmarks. Telangana రాష్ట్రంలో ఇటీవల యూరియా ఎరువుల కొరత తీవ్రంగా ఉత్పన్నమై రైతులు పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏ గ్రామానికి వెళ్లినా వ్యవసాయాధికారి కార్యాలయాల వద్ద యూరియా కోసం రైతులు పొడవాటి క్యూలలో నిలబడి కనిపిస్తున్నారు. పంటల పెరుగుదలకు, దిగుబడులను మెరుగుపరచడానికి యూరియా అత్యంత కీలకమైన ఎరువుగా ఉపయోగిస్తారు. అయితే సరఫరా సమస్యలు తలెత్తిన ప్రతిసారి రైతులు తక్షణమే ఇబ్బందుల్లో పడుతున్నారు. ముఖ్యంగా ఇటీవల కురిసిన వరుస వర్షాల కారణంగా పలు జిల్లాల్లో పంటలు దెబ్బతినటంతో రైతులు మరింత ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. పంటలు రక్షించుకోవాలంటే యూరియా సమయానికి అందుబాటులో ఉండటం చాలా అవసరం. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టింది. ఇప్పటి వరకు రాష్ట్రానికి తొమ్మిది వేల టన్నుల యూరియా చేరగా మరో ఐదు వేల టన్నులు రానున్నాయి. రాబోయే వారం రోజుల్లో మొత్తం ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై టన్నుల యూరియా రాష్ట్రానికి చేరనున్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు ప్రకటించారు. ఈ సరఫరా పూర్తయితే రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల సమస్య గణనీయంగా తగ్గుతుందని అధికారులు నమ్ముతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా ఈ సరఫరా ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు. ఎరువులు ఎక్కడా నిల్వలుగా ఉండకుండా ప్రభుత్వ గిడ్డంగుల నుంచి నేరుగా రైతులకు సమయానికి అందేలా చర్యలు తీసుకోవాలని ఆయన జిల్లా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా వరదల వల్ల పంటలు నష్టపోయిన రైతులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కూడా మంత్రి సూచించారు. ఇంతేకాకుండా వరదల వల్ల పంట నష్టపోయిన రైతులను ఆదుకోవటానికి ప్రభుత్వం మరో ముఖ్య నిర్ణయం తీసుకుంది. గతంలో లాగే ఈసారి కూడా నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నట్లు తెలుస్తోంది. వచ్చే ఐదు రోజుల్లో ప్రత్యేక సర్వే నిర్వహించి పంటలు దెబ్బతిన్న ప్రాంతాల్లో నష్టాన్ని అంచనా వేసి అర్హులైన రైతుల ఖాతాల్లో నేరుగా ఈ సాయం జమ చేయాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. గతంలో ఇలాంటి పరిస్థితుల్లో రైతులకు ఇచ్చిన సహాయం మంచి ఫలితాలు ఇచ్చిందని, ఈసారి కూడా రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇటీవల భారీ వర్షాలు, వరదలు కారణంగా పలు జిల్లాల్లో పంటలు ముంపునకు గురై రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్న సమయంలో యూరియా రాష్ట్రానికి చేరడం ఒక పెద్ద ఊరటగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యలతో రైతులు సమయానికి ఎరువులు అందుకొని పంటలను రక్షించుకునే అవకాశం ఉంటుంది. యూరియా సరఫరా సక్రమంగా జరిగితే రాబోయే సాగులో పెద్ద సమస్యలు రాకుండా ఉంటాయి. రైతులు పంటల పెరుగుదలకు అవసరమైన ఎరువులను పొందగలిగితే దిగుబడులు కూడా పెరిగే అవకాశం ఉంది. రైతుల సమస్యలను ప్రభుత్వం సమయానికి గుర్తించి చర్యలు తీసుకోవటం వల్ల రైతు సంఘాలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. అలాగే ఎలాంటి ఆలస్యం లేకుండా రైతులకు ఎరువులను సరఫరా చేయాలని కోరుతున్నారు. యూరియా సరఫరా పెరగటం, వరదల వల్ల నష్టపోయిన రైతులకు ఆర్థిక సహాయం అందించటం వంటి రెండు ప్రధాన చర్యలు తెలంగాణ రైతులకు ఒక పెద్ద శుభవార్తగా మారాయి.